ఓం జ్ఞానాంజనశలాకాయ శిష్యచిత్తాపహారిణే పరబ్రహ్మస్వరూపాయ ప్రేమదేవాయ తే నమః. brahmachari maharshi Sadhguru Shri Shri sripremanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 10వ అధ్యాయము. మృగశృంగుడు వివాహము చేసుకొనుట. ఓ దిలీప మహారాజా, మృగశృంగుడు తన చిన్నతనం నుండి ఏ హరినామస్మరణ ఎందాకర్షితుడయ్యాడు. అతనిని 5 సంవత్సరాల వయస్సులో బడిలో వేశారు. పుట్టగానే పువ్వు పరిమళిస్తుందన్నట్లు మృగశృంగుడు చిన్నతనము నుండియే ఆధ్యాత్మిక చింతనలో పడిపోయాడు. శ్రీమన్నారాయణుని సేవలయందు తరించసాగాడు. చదువులో కూడా ప్రథముడుగా నిలిచేవాడు. సకల శాస్త్ర విద్యా పారంగతుడయ్యాడు. విద్యాభ్యాసం పూర్తి అయిన తరువాత తల్లిదండ్రుల అనుమతితో దేశాటనం చేయుటకు సంకల్పించాడు. అనేకానేక పుణ్యనదులలో నదీ స్నానం చేస్తూ మాఘమాస ఫలము అధికంగా సంపాదించాడు. దేశాటనం పూర్తి చేసి ఇంటికి తిరిగి వచ్చిన కుమారునికి తల్లిదండ్రులు వివాహం చేయ నిశ్చయించారు. తగిన కన్య కోసం అన్వేషణ ప్రారంభించారు. కానీ మృగశృంగుడు తానొక కన్యను ప్రేమించానని, ఆమెనే పెళ్లి ఆడెదనని తెలిపాడు. తల్లిదండ్రులు కుమారుని మనోనిశ్చయమును కాదనలేక తన ఇష్టప్రకారమే ఒక మంచి శుభముహూర్తమును చూసి మృగశృంగునకు సుశీలనిచ్చి వివాహం చేశారు. ఇక మిగిలిన సుశీల స్నేహితురాండ్రులిద్దరూ మృగశృంగుని చూచి, మృగశృంగ, మా స్నేహితురాలగు సుశీలను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. మరి మా గతేమిటి? మేమేమవ్వాలి? కావున మమ్ములను కూడా ఈ ముహూర్తానికే నీవు వివాహమాడు. మా ఇద్దరిని నిరాశపరచవద్దు అన్నారు. మృగశృంగుడు ససేమిరా వలదన్నాడు, అసంభవమన్నాడు. అయినను ఆ ఇద్దరు కన్యలు తాము పట్టిన పట్టు విడవలేదు.
ఒకడు ఒక భార్యతోనే సంసారము చేయుట ధర్మయుక్తముగాని ముగ్గురు భామలతో కాపురం చేయటం తగని పని అన్నాడు. మంచిది కాదని నచ్చచెప్పబోయాడు. అతని సందేహమును గ్రహించిన ఆ ఇరువురు కన్యలు మృగశృంగునితో ఒకనికి ఒక్కరే భార్య ఉండవలెననే నియమమెక్కడనూ లేదు. దశరథునికి ముగ్గురు భార్యలు లేరా? శ్రీకృష్ణుడు ఏకంగా ఎనమండుగురు భార్యలను వివాహమాడలేదా? ఆ శివపరమాత్మకు గంగా గౌరీ అను ఇద్దరు భార్యలు లేరా? వారికి లేని అభ్యంతరము నీకెందుకు అంటూ ఆ కన్యలిద్దరూ మృగశృంగుని ఉక్కిరి బిక్కిరి చేశారు. ఏమీ చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. అంతటా వివాహ వేడుకకు వచ్చిన పెద్దలందరూ మునీశ్వరులతో సహా, ఓ మృగశృంగ, అభ్యంతరము చెప్పకు. ఆ కన్యలిద్దరినీ కూడా వారి అభీష్టము మేరకు పరిణయమాడుము. లేనిచో వారి కన్నీటి బొట్లు నీకు అమంగళకరమగును. ఇద్దరు ముగ్గురు భార్యలుండుట తప్పు కాదు. వారిద్దరూ దుఃఖించినచో నీకు జయము కలుగునా? ఇటువంటి సంఘటనలు మున్నెన్నియో జరిగినవి కదా. కావున ఆ ఇరువు కన్యలను కూడా వివాహమాడుమని పెద్దలు హితోపదేశం చేశారు. మునీశ్వరుల మాటలు కాదనలేని మృగశృంగుడు పెద్దల అభిష్టానుసారం ఆ ఇరువురు కన్యలను కూడా వివాహమాడాడు. చూశావా దిలీప, మాఘమాస నదీస్నాన మహిమ వలన మృగశృంగుడు ముగ్గురు భార్యలతో ఎలా సుఖించుచున్నాడో అని వివరించగా మరల దిలీపుడు, గురువర్య, వివాహములెన్ని విధములు, వాటి వివరములను చెప్పి నన్ను సంతృప్తిపరచండి అని అడుగగా వశిష్ఠుల వారిట్లు చెప్పుతున్నారు. రాజా, వివాహములు 8 రకాలు. అవి బ్రహ్మము, దైవతము, ఆశ్రము, ప్రజాపత్యము, అసురము, గాంధర్వము, రాక్షసము, పైశాచికము. వరుణ్ణి ఆహ్వానించి సాలంకృత కన్యాదానము చేసడి వివాహము బ్రహ్మము. ఈ వధువుకు పుట్టిన బిడ్డ 21 తరాల జ్ఞాతులను పునీతులను గావిస్తాడు. యజ్ఞం కొరకు యజ్ఞం చేయించేవానికి పిల్లనిచ్చి పెళ్లి చేయడము దైవత్వం అంటారు. ఈ వధువుకు జన్మించినవాడు 14 తరాల వారిని పునీతులను చేస్తాడు. 2 గోవులను తీసుకొని కన్యనిచ్చి పెళ్లి చేయుట అర్షము అనబడును. ఈమెకు పుట్టిన బిడ్డ 6 తరాల వారిని ఉద్ధరిస్తాడు. మీరిద్దరూ కలిసి కాపురం చెయ్యండని శాసించి చేసే వివాహము ప్రాజాపత్యము. ఈమెకు పుట్టిన బిడ్డ 6 తరాల వారిని ఉద్ధరిస్తాడు. వరుని నుండి ధనం పుచ్చుకొని కన్యనిచ్చి పెళ్లి చేయుట అసురము. ఒకరినొకరు ప్రేమించుకొని వివాహము చేసుకొనుటను గాంధర్వము అంటారు.
బలాత్కారముగా కన్యను తెచ్చుకొని వివాహం చేయుటను రాక్షసము అంటారు. దీనిని యోగ్యులైన వారెవ్వరూ అంగీకరింపరు. మోసగించి కన్యను తీసుకొని పోయి చేసుకునే పెళ్లిని పైశాచికము అంటారు. ఇది అధమాధమ పద్ధతి. పాని అనగా చేయి, పాని గ్రహించి అనగా చేతిని పట్టుకొని పెళ్లి చేసుకుంటారు. కావున పాణిగ్రహణము అంటారు. ఇలా అష్టవిధ వివాహములున్నాయి. ఇందులో బ్రాహ్మము, దైవతము, అర్షము, ప్రాజాపత్య వివాహములను సర్వులు అంగీకరిస్తారు. మిగిలిన అసుర, గంధర్వ, రాక్షస, పైశాచిక వివాహములు శాస్త్రసమ్మతములు కానివి. గృహస్థాశ్రమ ధర్మాలు. సత్ప్రవర్తనతో ఆ సర్వేశ్వరుని చేరాలంటే గృహస్థాశ్రమ ధర్మం ఒక్కటే మార్గము. దంపతులిద్దరూ పరస్పర ప్రేమానురాగాలతో ఉండుట, ఉన్నదానితో సంతృప్తి నొందుట, గౌరవ మర్యాదలు మన్ననలతో ప్రవర్తించుట, అతిథి సత్కారాలు చేయుట, దైవభక్తిని కలిగియుండుట ఇత్యాది సద్గుణ సంపన్నమైనదే సరి అయిన గృహస్థాశ్రమ ధర్మము. గృహస్థులపై సద్గుణములతో పాటు నోములు, వ్రతాలు, పండుగ దినములు లేక పర్వదినములలో ఉపవాసములు, కార్తీక మాఘ వైశాఖ మాసములలో నిష్టగా నదీ స్నానములు, పూజలు, శివకేశవులను నిష్టతో పూజించుట, స్మరించుట ఇత్యాది పుణ్యకార్యములు చేయవలెను. ఉదయాన్నే లేచినప్పుడు నిత్యము భగవన్నామ స్మరణ చేస్తూ లేచుట, కాలకృత్యములు తీర్చుకొని స్నానాంతరము నిష్టతో భగవంతునికి పూజలు చేయుట, శక్తి కొలది దాన ధర్మములు చేయుట ఇత్యాదులను పాటించవలెను. అరిషడ్వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలకు లోనుగాకుండుట, ఈర్ష్య, అసూయ, ద్వేషములు త్యజించుట, మిక్కిలి ఓర్పును కలిగియుండుట, మృదు మధుర సంభాషణము, పరోపకారము, ఇతరుల మనస్సును నొప్పింపకుండుట, భర్తకనుగుణంగా భార్య నడుచుకొనుట, అట్లే భార్య అవసరాలను గుర్తెరిగి భర్త సమకూర్చుట, అభిప్రాయ భేదము లేకుండుట, భార్యాభర్తల మధ్య చిన్న పెద్దాయనే తారతమ్యాలను విడనాడుట ఇత్యాది సద్గుణాలతో దంపతులున్నచో వారికి వేరే స్వర్గసుఖములెందుకు? అట్టి దంపతులు ఆదర్శ దంపతులై తేజోమూర్తులై అధిక పుణ్యఫలము నొంది విష్ణు సాయుధ్యము నొందుదురనుటలో సందేహము లేదు.
పతివ్రత లక్షణములు. మగవారు మహోన్నతమైన మంచి పనులను చేసిగాని మంచి ఫలమును పొందలేరు. పురుషుడు పుణ్యం సంపాదించుటకు ప్రత్యేకంగా పాటుపడాలి. కానీ పడుతులకు అట్లుగాదు. పడతులు తమ పతివ్రత లక్షణములచే ప్రత్యేక మహిమలను పొందగలరు, గొప్ప శక్తిమంతులుగా తయారు కాగలరు. శాస్త్రమేమంటోందంటే పురుషుడు చేసే పుణ్యకార్యములలోనే సగం పుణ్యం అర్ధాంగి అయిన భార్యకు చెందుతుంది అని చెబుతోంది. మరి భార్య చేసే పుణ్యకార్యాలలోని పుణ్యఫలము భర్తకు చెందుతుందా అంటే కించిత్తైనా భార్య పుణ్యఫలం భర్తకు రాదు, చెందదని చెబుతోంది. దీనిని బట్టి ఆడవారు గొప్ప గొప్ప ఘనకార్యములు చేయకుండానే తమ పతివ్రతా లక్షణములతో కొండంత పుణ్యాన్ని పొందగలరు. ఇదే ధర్మసూక్ష్మ నిర్ణయము. పతివ్రత ఎలా ఉండాలో శాస్త్రమిట్లు చెబుతోంది. ప్రతి స్త్రీ తన భర్తనే దైవంగా భావించాలి. మగనినే మనసారా ఆరాధించాలి. భర్త యొక్క సద్గుణాలనే స్వీకరించాలి. అందమునకు ఆకారమునకు ఆకర్షింపబడరాదు. తన భర్తను ఎంత ప్రేమానురాగాలతో చూసుకుంటుందో అత్తమామల పట్ల అంతే వినయ విధేయతలు కలిగి ఉండాలి. తగు భక్తి శ్రద్ధలతో అత్తమామలను సేవించాలి. అట్టి స్త్రీలే సద్గతులను పొందగలరు. ఉత్తమ స్త్రీ లక్షణములను శాస్త్రమిట్లు నడుపుతున్నది. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ రూపేషు లక్ష్మీ క్షమయా ధరిత్రి. భావము: పనులు చేయుటలో దాసి వలెను, భర్తకు మంచి మంచి సలహాలనిచ్చుటలో మంత్రి వలెను, భోజనము వడ్డించునప్పుడు తల్లి బిడ్డకే విధంగా ఆహారాన్ని తినిపిస్తుందో అలాగునను, భర్త యొక్క సుఖదుఖములలో పాలు పంచుకునే మంచి స్త్రీగాను, రూపమునందు అందమైన లక్ష్మీదేవి వలెను, ఓర్పు వహించుటలో భూదేవి కంటే మిన్నగాను ఉండవలెనని ఇవియే పతివ్రత లక్షణములని తెలియవలెను. బహిష్టు సమయాలలో స్త్రీ ఎవ్వరితోనూ మాట్లాడరాదు. ఆ 4 రోజులు ఏ పనిని చేయరాదు, ఎవ్వరిని ముట్టుకొనరాదు. ఆ 4 రోజులు పూర్తి విశ్రాంతిని తీసుకొనవలెను. ఆ మరునాడు అనగా 5వ రోజున ఉదయాన్నే లేచి సూర్యోదయాత్ పూర్వమే తలంటి స్నానం ఆచరించాలి. శుభ్రమైన వస్త్రములు ధరించాలి. ముందుగా భర్త పాదములను కళ్ళకద్దుకొని నమస్కరించాలి.
పిమ్మట సూర్యభగవానుని తర్వాత తన ఇష్టదేవతలను పూజించాలి. ఎట్టి పరిస్థితులలోనూ భర్త భుజించకుండా తాను ముందుగా భుజించరాదు. ఓ దిలీప, మృగశృంగుడు పరిణయమాడిన ఆ ముగ్గురు కన్యలు ఈ పై లక్షణములున్నవారే. కావుననే మృగశృంగుని సంసారము 3 పువ్వులు 6 కాయలుగా గడిచింది. వారట్లు గృహస్థాశ్రమ ధర్మాలను పాటించి సుఖించారు. మృకండుని పుట్టుక. మృగశృంగుడు ఆ ముగ్గురు ఉత్తమ కన్యలను వివాహమాడి ముగుల సుఖించి మృగశృంగుడు ఆ ముగ్గురు ఉత్తమ కన్యలను వివాహమాడి మిగుల సుఖించుచుండెను. అరమరకలు లేక అత్యంతానందముతో ఆ ముగ్గురు స్త్రీలతో సుఖించుచున్న మృగశృంగునికి కొంతకాలమైన తర్వాత దాని ఫలమును అనుభవించే సమయమొచ్చింది. మృగశృంగునికి భార్యలలో ఒకరు సుశీల గర్భం ధరించి పండంటి బిడ్డను కన్నది. మృగశృంగుడు అతని భార్యలు ముగ్గురు పరమానందమును చెందిరి. తన కుమారుడు తనకంటే గొప్పవాడు కావాలనని, సర్వ విద్యలయందు సర్వోన్నతుడవ్వాలని ఎంచి మృగశృంగుడా శిశువునకు మృకండు అని నామకరణము చేశాడు. ముగ్గురు తల్లులు మృకండుని చూసి మురిసిపోసాగారు. మృకండు దినదిన ప్రవర్ధమానుడై పెరుగసాగాడు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్లు మృకండు తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల గౌరవ మర్యాదలతోనూ వినయ విధేయతలతోనూ ఉండేవాడు. అందరినీ ఆకర్షిస్తూ పెద్దలను మురిపింపజేసేవాడు. కాలగమనంలో మృకండునికి 5 ఏళ్లు నిండినవి. మృకండునికి ఉపనయనము చేశారు. విద్యాభ్యాసానికై గురుకులమునకు పంపారు. గురుకులములలో మృకండు ఉత్తమ విద్యార్థిగా ఎదగసాగాడు. గురువుల పట్ల గౌరవమును ప్రదర్శించేవాడు. గురువు బోధించిన సకల శాస్త్రములను నేర్చుకున్నాడు. గురువు పర్యవేక్షణలో సకల సద్గుణ సంపన్నుడుగా తయారయ్యాడు. అందరి చేత మెప్పును పొందాడు. మృకండునికి యుక్త వయస్సు వచ్చేసరికి అతడు సకల శాస్త్ర కోవిదుడయ్యాడు. యుక్త వయస్సు వచ్చిన మృకండునికి అతని తల్లిదండ్రులు మరుద్వతి అనే కన్యనిచ్చి వివాహం చేశారు. ఆనాటి నుండి మృకండు గృహస్థాశ్రమమును స్వీకరించాడు. ఇక మృగశృంగుని యొక్క మిగిలిన ఇద్దరు భార్యలు కూడా పుత్రులను ప్రసవించారు. వారిని కూడా పండితోత్తములుగా చేసి వివాహం జరిపించాడు. తన కుటుంబ పరివారమంతా మాఘమాస నదీ స్నానాదులు, పూజలు ఇత్యాదులన్నింటినీ విధిగా నిర్వర్తించేటట్లు కట్టడి చేశాడు. మృగశృంగునికి అతడు చేసిన మాఘస్నానాదుల ఫలితంగా మనుమలు కూడా కలిగి వంశాభివృద్ధి జరిగింది. మిక్కిలి సంతోషమును చెందిన మృగశృంగుడు తనకింక ఏ ఆశలు లేకపోవుటచే శేషజీవితాన్ని భగవత్ సాన్నిధ్యంలో గడుపసాగాడు. సమీపమందున్న అడవికి పోయి తపస్సు చేయసాగాడు. శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకున్నాడు. జన్మ తరించిందనుకున్నాడు. అంత్యకాలమున శ్రీహరికృపకు పాత్రుడై వైకుంఠ ప్రాప్తిని పొందాడు. దిలీప మహారాజా, వింటివి కదా, మృగశృంగుడు మాఘమాస నదీ స్నానాదులు వ్రత ప్రభావం వలన పుత్ర పౌత్రాభివృద్ధిని పొందుటయేగాక ఆ శ్రీహరి కృపకు పాత్రుడై వైకుంఠ ప్రాప్తిని కూడా పొందాడు. మృకండుని చరిత్ర. దిలీప, మృగశృంగుని వృత్తాంతమును వింటివి గదా. ఇక అతని జ్యేష్ఠపుత్రుడైన మృకండుని చరిత్రను కూడా విన్నవించెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారిట్లు చెప్పుచున్నారు. తండ్రి అయిన మృగశృంగుడు తపస్సుకై అడవికి పోయినప్పటి నుండి మృకండుడే కుటుంబ పోషణ భారమంతయు చూస్తూ సుఖంగా సంసారం చేసుకుంటూ ఉన్నాడు. కుటుంబమందు ఏ అశాంతియు లేకున్నను మృకండునికి ఒక విచారము పట్టి పీడించసాగింది. అదే పుత్రులు లేకపోవటం. ఎంతకాలం గడిచినను సంతానం కలుగక పోవుటచే మృకండు లోలోన కుమిలిపోసాగాడు. ఒకనాడతడు, నాకే ఎందుకిట్లా జరుగుతున్నది? సకల శాస్త్ర పారంగతుడనే, పూజలు పునస్కారాలు చేయు విష్ణు భక్తుడనే, నేనే చేయు పూజలో లోపమైన ఉన్నదా? మరి నాకు సంతానం కలగపోవుటకు కారణమేమి? కాశీ మహాపుణ్యక్షేత్రమని, నీలకంఠునికి అది ప్రత్యక్ష నిలయమని, దానిని దర్శించినంత మాత్రముననే సకల పాపములు హరించుకుపోవునని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని పెద్దలు చెప్పగా వినియున్నాను. అనేక మంది ఆ కాశీ విశ్వనాథుని దర్శించి తమ అభీష్టములు నెరవేర్చుకున్నారు. కావున నేనును సకుటుంబ సమేతంగా వారణాసి వెళ్ళి ఆ కాశీ విశ్వేశ్వరుని కన్నులారా కాంచాలని మనస్సులో నిశ్చయించుకొని ఒక మంచి ముహూర్తము నాడు ప్రయాణమై సతీ సమేతంగా కాశీకి బయలుదేరాడు. ఆనాడు కాశీకి పోవాలనంటే నరకయాతన పడవలసి వచ్చేది. కాశీకి పోయినవాడు కాటికి పోయినవారు మరిక తిరిగిరారని సామెత. దీనికి కారణం నాడు మార్గమధ్యమంతటా దట్టమైన అడవి ప్రదేశం ఉండుటయే. కాలినడకన పోవలసి వచ్చేది. కూర మృగముల బాధ ఎక్కువ. ఎప్పుడు మీదపడి చంపుతాయోనని విచారమే. ఇవిగాక విషపూరితములగు క్రిమికీటకాలు బాటసారులను పట్టి పీడించేవి. నాడు కాశీ ప్రయాణము అత్యంత ప్రమాదభరితంగా ఉండేది. ఎవరైనా కాశీకి పోయి మరల ఇంటికి తిరిగి వస్తే అతడు పునర్జన్మ ఎత్తాడని ప్రజలు బ్రహ్మరథం పట్టేవారు. మృకండు అతి కష్టం మీద ఆ అడవినంతటిని దాటి క్రూరమృగముల బారి నుండి తప్పించుకొని కుటుంబ సమేతముగా కాశీ పుణ్యక్షేత్రానికి చేరుకున్నాడు. కాశీ పుణ్యక్షేత్రము పవిత్ర గంగానదీ తీరమున ఉన్నది. ప్రశాంతముగా ప్రవహించుచున్న ఆ పవిత్ర గంగానదిని చూడగానే మృకండు ప్రశాంత చిత్తముతో అక్కడ ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమును కాలకృత్యములను స్నానాదులను గావించి కాశీ విశ్వేశ్వరుని దర్శించటానికై ఆలయమునకు వెళ్ళాడు. ఆలయ అంతర్భాగమున ప్రవేశించిన మృకండునికి ఎక్కడ లేని ఆనందము ఉప్పొంగసాగింది. తన జన్మ ధన్యమైందనుకున్నాడు. తాను కైలాసమందున్న విశ్వేశ్వరుని వీక్షిస్తున్నట్లుగా భావించి ఆ సర్వేశ్వరునిట్లు ప్రార్థించాడు. శివా సర్వేశ్వర, ఎంతకాలానికి నిన్ను దర్శించగలిగాను తండ్రి. నా మీద దయలేదా స్వామి? నా అభీష్టము నీకు తెలియనిదా? అపుత్రస్య గతిర్నాస్తి అని నీకు తెలియదా స్వామి? పుత్రులు లేని వారికి పున్నామ నరకమే ప్రాప్తి అంటారే. నే చేసిన తప్పిదమేమిటి స్వామి? అన్నీ బాగానే ఉన్నాయి కానీ అల్లుడు నోట్లో శని ఉందన్నట్లుగా నాకు సకల సుఖశాంతులు ఇచ్చావే, కానీ పున్నామ నరకము నుండి బయటపడవేసే పుత్రుని ప్రసాదించవేమి తండ్రి? త్రికరణ శుద్ధిగా నిన్నే నమ్మియున్నాను. నాకు పుత్రభిక్ష పెట్టమని అర్థించుచున్నాను. నా మొరాలకించి అభీష్టమును నెరవేర్చు స్వామి అంటూ పరిపరి విధములుగా ఆ పరమేశ్వరుని ప్రార్థించాడు మృకండు. భక్తి శ్రద్ధలతో సకుటుంబముగా కాశీ విశ్వేశ్వరుని దర్శించిన మృకండు అక్కడొక శివలింగమును ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగమని నామకరణం చేశాడు. భార్యతో కూడా ఎదురుగా మరొక లింగాన్ని ప్రతిష్ఠ చేయించాడు. మృకండు అట్లా ఒక సంవత్సరం వరకు కాశీ విశ్వేశ్వర సన్నిధానమునందే గడిపాడు. ఒకనాడు మృకండు కుటుంబ సమేతంగా పవిత్ర గంగానదిలో స్నానమాచరించెదమని తన ముగ్గురు తల్లులతో సహా బయలుదేరాడు. స్నానమాచరించిన పిదప విశ్వేశ్వరుని దర్శించుకొని ప్రార్థించుచుండగా అందరూ చూస్తుండగానే ఆ ముగ్గురు తల్లులు ప్రార్థిస్తున్నవారు ప్రార్థిస్తున్నట్లే క్రింద పడిపోయి ప్రాణాలు విడిచారు. ఈ హఠాత్ పరిణామానికి మృకండు చలించిపోయాడు. తల్లులు పోవటంతోనే ఆ తనయుని మనస్సును దుఃఖించింది. కానీ ఎవరేమి చేయగలరు? విధిని తప్పించుట ఎవ్వరికి సాధ్యము కాదు గదా. ఈశ్వరుని ధ్యానించుచు ఆ ఈశ్వర సన్నిధిని తనువులు చాలించిన తన ముగ్గురు తల్లులకు మృకండుడు యథావిధిగా దహన సంస్కారాలు చేసి తల్లుల రుణము తీర్చుకున్నాడు. మృకండునికి ఎంతకాలానికి సంతానము కలగపోవుటచే ఇక లాభం లేదనుకొని సతీ సమేతుడై కాశీ విశ్వేశ్వర స్వామిని గురించి తపస్సు చేశాడు. పుణ్యకార్యములెన్నింటినో చేశాడు. దాన ధర్మాది కార్యములను గావించాడు. ఆ దంపతుల తీవ్ర తపస్సును మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైరి. మరుద్వతి మృకండులు ఇరువురు మిక్కిలి ఆనందించి ఆ ఆది దంపతులనిట్టు ప్రార్థించిరి. ఓ ఆది దంపతులారా, నమస్కారము. మాపై ఈనాటికి దయ కలిగినదా? మా జన్మ ధన్యమైంది అని పలు విధములుగా స్తోత్రించారు. వారి ప్రార్థన నాలకించి పార్వతీ పరమేశ్వరుల ముఖండ, మీ దంపతుల తపస్సుకు మెచ్చితిమి, మీకేమి వరం కావాలో కోరుకో అన్నారు. శివ సర్వేశ్వర జననీ జగజ్జననీ, మీ దయ వలన మా సుఖ సంతోషాలకు ఎలాంటి ఆటంకము లేదు. మా సంసారము సుఖంగాను ప్రశాంతంగాను సాగిపోతూ ఉంది. అమిత సుఖ సంతోషములతో నున్నాము. కానీ ఓ ఆది దంపతులారా, మాకు సంతానము లేకపోవటచే కడు విచారము కలుగుచున్నది. కుమారుడు లేక కృంగి కుసించిపోతున్నాము. కావున మాకు పుత్ర సంతానము కలుగజేయుమని వేడుకొంటున్నాము అన్నారు. మృకండుని ప్రార్థనను విన్న పరమేశ్వరుడు, మృకండుడా, నీ కోరిక తప్పక నెరవేరగలదు. కానీ ఒక్క షరతు. మీకు 16 సంవత్సరముల అల్పాయుష్కుడైన పుత్రుడు కావాలా, లేక కలకాలము వైధవ్యమునను అనుభవించే పుత్రిక కావాలా అని అడిగారా పార్వతీ పరమేశ్వరులు. మృకండు ఆది దంపతుల మాటలకు ఆశ్చర్యపోయాడు. ఆలోచనలో పడ్డాడు. మరికొంతసేపటికి, సాంబశివ, నన్ను ఈ విధంగా పరీక్షించుట మీకు భావ్యమా? నా పూర్వజన్మ సుకృతం వల్ల నాకు జ్ఞానోదయమైంది. మొదలు మిమ్మల్నే సేవించుచున్నానే. నేనేమి చెప్పగలవాడను? అయినను అడిగితివి గనుక కోరుతున్నాను. కలకాలము వైధవ్యంతో కుంగి కుసించిపోయే కుమార్తె కన్నా అల్పాయుష్కుడైన పుత్రుడే మిన్నగదా. కావున మాకు పుత్రుని ప్రసాదించమని వేడుకుంటున్నాము అని కోరాడు. అట్లే యగుగాక. ఓ ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.